హాయ్ అండి, welcome to Dream House Associates. ఇవాళ మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి మనకి డైరెక్ట్ సేల్లో అయితే రావడం అయితే జరిగింది. డైరెక్ట్ కస్టమర్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి విజయవాడ సింగనార్ టు రామవరప్పాడు రింగ్కి వెళ్ళే రోడ్లో మీకు రన్నింగ్ రోడ్డు పాయింట్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్డు పాయింట్ అయితే రావడం అయితే జరిగింది. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మనకి మూడో బిట్టు, నాలుగో బిట్టు, ఐదో బిట్టు, ఆరో బిట్టు అలా ఉన్నాయి. ఫస్ట్ రెండు బిట్లు అయిపోయినాయి అండి. అది మీకు కమర్షియల్గా కానీ గోడౌన్స్గా కానీ లేదు అనుకుంటే మీకు రెసిడెన్షియల్ కానీ రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. తక్షణం ఇల్లు కట్టుకునే ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేస్ అండ్ పడమర ఫేస్ రెండు ఉన్నాయండి, గమనించగలరు. మధ్యలో అయితే రోడ్డు అండి, ఫార్టీ ఫీట్ రోడ్డు, అటు ఇటు ఫ్లాట్స్ అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో కలవు. లోతు అనేది నూట నాలుగు వంద అలా ఉన్నాయండి. వెడల్పు అనేది మినిమం యాభై నుంచి ఇస్తారండి. అంటే మినిమం ఐదు వందల యాభై నుంచి గజాల నుంచి అండి. మీకు ఎంత కావాలంటే అంత అండి. మీకు చికిత్స హాస్పిటల్ దగ్గరలో, మన యాంటీబయాటిక్స్ స్కూల్ దగ్గరలో, ఇన్నర్ రింగ్ రోడ్డుకి మూడో బిట్ అండి. కేవలం హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మన గజం వచ్చి కేవలం ముప్పై ఆరు వేలు మాత్రమేనండి. మీరు చూస్తున్నట్టయితే కొంచెం దగ్గరలో పెద్ద అపార్ట్మెంట్ అయితే ఉందండి. తొంభై ఫ్లాట్ల అపార్ట్మెంటు, టీకేఆర్ అపార్ట్మెంట్స్ అంటారు. రెడీ టు మూవ్ అండి, రెడీ టు కన్స్ట్రక్షన్. మీరు ఇప్పుడు వెళ్ళి మీరు అపార్ట్మెంట్కైనా లేకపోతే ఇల్లు కట్టుకోవడానికైనా గోడౌన్స్కైనా రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇది నాన్ లేఅవుట్ అండి. మీకు హైలైట్స్ కనుక చూసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్ వేస్తున్నారు, సైడ్ డ్రైనేజ్ వేస్తున్నారండి. మన రామవరప్పాడు రింగ్కి కానీ కంట్రీకి సెంటర్కి కానీ అన్నిటికీ దగ్గరలో ఉండిద్దండి. ఇప్పుడు వెస్ట్ బైపాస్ కూడా దగ్గరలో వస్తుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్ని సంప్రదించగలరు. ఇలాంటి ప్రాపర్టీస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for the watching.